దేవుని ప్రేమించాలి, దేవుణ్ణి సేవించాలి. అంటే టోటల్ మానవ జీవితం అంతా కూడా ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఇదే, ఆయన కొరకు బ్రతకాలి. సేమ్ క్రొత్త నిబంధన కూడా సేమ్ ప్రిన్సిపల్. రోమా 12:1 కనుక మీరు చూసినట్లయితే సజీవ యాగంగా మీ శరీరాలకు ఆయనకు అప్పగించండి అంటాడు. అంటే మనల్ని మనం ఆయనకు అప్పగించేసుకోవాలి. ఈ లోకంలో మనం జీవించేటువంటి జీవితము ఆయన కొరకు జీవించాలి గాని మన కొరకో లేకపోతే మనం స్థలమో పొలమో వీటి కొరకు కాదు. మన భార్య పిల్లలు కూడా కాదు, భార్య పిల్లలు కూడా ఆయన కొరకే. మన తర్వాత మనవలు మనవరాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ కొరకే. భూమి మీదకి వచ్చే ప్రతి మనిషి కూడా ఆయన కొరకే జీవించాలి, ఆయన్ని ప్రేమించాలి, ఆయన్ని సేవించాలి. ఇది దేవుడు కోరుకునేదనమాట. దేవుడు వాళ్ళకు ఒక మంచి దేశం ఇచ్చాడు అంటే ఎందుకు ఇచ్చాడు దేశము? నువ్వు ఆయన సేవించాలి. నీకు మంచి పంటలు ఇచ్చాడంటే ఎందుకు ఇచ్చాడు పంటలు? నువ్వు తిని ఆయన సేవించాలి. నీకు ఒక మంచి కుటుంబం ఇచ్చాడు, ఎందుకు ఇచ్చాడు నీ కుటుంబం? నువ్వు తిని నీ దేవుని సేవించాలి. నీకు ఒక జీవితం ఇచ్చాడు దేవుడు, ఎందుకు ఇచ్చాడు? నువ్వంతా కూడా దీని ద్వారా దేవుణ్ణి సేవించాలి. కాబట్టి దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, దేవుడు నీకు ఒక దేశం ఇచ్చినా, పంటలు ఇచ్చినా, కుటుంబం ఇచ్చినా, జీవితం ఇచ్చినా, ఇదంతా కూడా నువ్వు దేవుణ్ణి సేవించటం కొరకే.